హాయ్ అండి, welcome to my channel అండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పల్లీల చట్నీ అయితే ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు, త్వరగా అయిపోవాలి పల్లీల చట్నీ అను చట్నీ అనుకున్నప్పుడు ఇలా అయితే చేసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలా. కొంచెం ఆయిల్ వేసుకొని వాటిలోనే టమేటాలు వేయాలండి. ఇలా టమేటాలు కూడా వేసి బాగా వేగనీయాలండి ఇవి. ముందుగానే నేనైతే పల్లీలు అయితే మిక్సీ పట్టుకున్నాను, పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే అండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ త్వరగా కూడా అయిపోతుంది, టైం చాలా సేవ్ అవుతుందండి. ఇట్లా ఫస్ట్ పల్లీలు అయితే మిక్సీకి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకునేటివి బాగా ఇట్లా రెడ్గా కావాలండి. పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుంటున్నా. ఇలా వేసేసుకొని మిక్సీ పట్టుకోవడమే అండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇంకా కొంచెంగా సాల్ట్ వేసుకొని టేస్ట్కి సరిపడా మూత పెట్టేసుకొని మిక్సీకి వేసుకోవడమే అండి. ఇదిగోండి, ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇందులోకి పొంగల్ అయితే చేశాను, పొంగలి విత్ చట్నీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే ఇడ్లీలోకి దోశల్లోకి మంచిగా ఉంటుందండి.